ముక్కోటి ఏకాదశి ఎందుకు జరుపుకుంటారు? ఈ ఒక్క ఏకాదశి మూడు కోట్ల ఏకాదశులతో సమమైన పవిత్రతను సంతరించుకున్నందువల్ల దీన్ని ముక్కోటి ఏకాదశి అంటారని కూడా చెబుతారు. ముక్కోటి ఏకాదశి నాడే హాలాహలం, అమృతం రెండూ పుట్టాయి. ఈ రోజునే శివుడు హాలాహలం మింగాడు. మహాభారత యుద్ధంలో భగవద్గీతను కృష్ణుడు అర్జునునికి ఇదే రోజున ఉపదేశించాడని పండగ ఆచరించు విధానం. ఈరోజు పూర్తిగా ఉపవసించాలి. తులసి తీర్థం తప్ప ఏదీ తీసుకోకూడదు. ద్వాదశి నాడు అతిథి లేకుండా భుజించకూడదు. ఈనాడు ఉపవసించినవారు పాప విముక్తులవుతారంటారు. ఉపవాసం వల్ల జీర్ణాశయానికి విశ్రాంతి లభించడం ఆరోగ్యప్రదం. ఆధ్యాత్మిక సాధకుల ఆరోగ్య సుస్థిరతకు ఉపవాసమొక దివ్యాస్త్రం. ఔషధం సేవించేటప్పుడు అనుపానంగా చేయవలసిన పథ్యమే ఉపవాసం. లంకణం పరమౌషధ మనే నానుడి తెలిసిందే. ఉప అంటే దగ్గరగా, వాసం అంటే ఉండటం. దైవానికి దగ్గరవాలనేదే ఉపవాసంలోని ఆశయం. పూజ, జపం, ధ్యానం లేదా ఉపాసన మొదలైన సాధనల ద్వారా మనసును మాధవుడిపై లగ్నం చేయాలి. ఏకాదశి వ్రతం నియమాలు. ఒకటి, దశమి నాడు రాత్రి నిరాహారులై రోజు రాత్రంతా జాగరణ చేయాలి. ఏడు, అన్నదానం చేయాలి. ఉండాలి. రెండు, ఏకాదశి రోజు మొత్తం ఉపవాసం ఉండాలి. మూడు, అసత్యం ఆడరాదు. నాలుగు, స్త్రీ సాంగత్యం పనికి రాదు. ఐదు, చెడ్డ పనులు, దుష్ట ఆలోచనలు చేయకూడదు. ఆరు, ఆవిశ్వాసం ఉంది. ముక్కోటి ఏకాదశి ఉపవాసం ఎలా చేయాలి? విష్ణువుకు నివేదించకుండా ఆహారం స్వీకరిస్తే అది దొంగతనముతో సమానమని శాస్త్రాలు చెప్తున్నాయి. విష్ణుపురాణం ప్రకారం వైకుంఠ ఏకాదశి నాడు ఉపవాసం చేస్తే మిగిలిన ఇరవై మూడు ఏకాదశులు ఉపవాసం ఉన్న ఫలితం కలుగుతుంది. ఏకాదశి నాడు పూర్తిగా ఉపవాసం ఉండలేని వాళ్లు పండ్లు, సగ్గుబియ్యం, పాలు, పెరుగు, మజ్జిగ తీసుకోవచ్చు. Thanks for watching this video. Please like, subscribe for more videos.